Mohanavani Telugu podcast YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను శివానంద లహరిలోని 53వ శ్లోకంతో భావంతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు వాడ్రేవు ఉమాకామేశ్వరి. ఆకాశేన శిఖీ సమస్త ఫణినాం నేత్రాకలాపి నతానుగ్రాహి ప్రణవోపదేశ నినదైః కేకీతి యోగీయతే శ్యామాం శైల సముద్భవాం ఘనరుచిం దృష్ట్వా నటంతం ముదా వేదాంతోపవనే విహారం రసికం తం నీలకంఠం భజే. నీలకంఠమనగా నెమలి. నల్లని కంఠము కలదు కనుక శివుని నీలకంఠుడందురు. శివుని నెమలితో పోల్చి ఇందు వర్ణింపబడినది. నెమలి నెత్తిపై కుచ్చు వంటి జూలుండును. శివునకు జటాజూటము గలదు. నెమలికి రంగురంగుల పింఛమున్నది. శివుని శరీరంపై అలంకరింపబడిన పాముల యొక్క మణుల మెరుపు పింఛమును స్ఫురింపచేయును. నెమలి క్రీంకారమొనర్చును. శివుడు ప్రణవనాదము చేయును. నెమలి నాట్యము చేయుచు చూపులకు ఆహ్లాదము కలుగుజేయును. శివుడు తన్నాశ్రయించిన భక్తులకును రక్షించి భోగభాగ్యములిచ్చి ఆనందింపచేయును. నెమలి కొండనెత్తమున గల నల్లని మబ్బులను చూచి ఆనందముతో నాట్యము చేయును. శివుడు పర్వతరాజకుమారి అయిన శ్యామలను చూచి సంతోషముతో తాండవము సలుపుచుండును. అట్టి నీలకంఠనామము గల పరమశివుని భక్తితో ఆరాధించెదను అని ఈ శ్లోకము యొక్క భావము. సికి శిఖండము రీతి శిరమున సిగదాల్చి వ్యోమకేశుడనంగ నొప్పువాని ఫణిరాజ విలసిత మణిభూషణంబుల కలిత పింఛము మేనగలుగువాని ఓంకార నినదంబు క్రీంకారముల రీతి వెలయించి కేకియై వెలయువాని నతభక్త కోటిని హితమొప్ప కరుణించి భోగభాగ్యములచ్చు భూతపతిని తొంటి చదువుల పూదోట దొప్పదోగి గట్టు పుట్టువు శ్యామల ఘనతగాంచి సంతసంబున నాట్యంబు సలుపువాని నీలకంఠుని భజింతు నెమ్మనమునా. ఈ శ్లోకమును తెలుగులో రాసిన వారు తల్లాప్రగడ భవానీ శంకరంగా.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.